శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు.
అరుణ్ అరుణ్ దీంట్లో
ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో బీసీలు రాజకీయ విధి విధానాల మీద, రాజకీయ కార్యాచరణ మీద హైదరాబాద్లోని
దీంట్లో దీంట్లో పైన పేరు అంటే.
బీసీల రాజకీయ మేధోమదన సమావేశాన్ని, బీసీ సంక్షేమ సంఘ విస్తృతస్థాయి సమావేశాన్ని రాష్ట్ర అధ్యక్షులు బైరి రవికృష్ణ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కుల్కచర్ల శ్రీనివాస్ ముదిరాజ్ గారి అధ్యక్షతన, అదేవిధంగా బీసీ కుల సంఘాల జేఏసీ చైర్మన్ చిన్న శ్రీశైలం యాదవ్ గారి నేతృత్వంలో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల నుండి బీసీ సంఘాల రాష్ట్ర నాయకులు, జిల్లా బాధ్యులు, నియోజకవర్గ బాధ్యులు, అదేవిధంగా కుల సంఘాల నాయకులు, మహిళా సంఘాల నేతలు అందరూ హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో బీసీలు ఎవరి పక్షాన ఉండాలి, ఎవరికి మద్దతు తెలపాలి, బీసీల కోసం ఏ రాజకీయ పార్టీ పాటుపడుతుంది, బీసీల రాజకీయ ప్రయోజనాలను ఏ రాజకీయ పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టో ద్వారా నెరవేరుస్తుందో దాని మీద సుదీర్ఘంగా ఉదయం పది గంటల నుంచి ఇప్పటి వరకు సుదీర్ఘంగా చర్చ జరిగింది. భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నికలు దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి మరియు ఇండియా కూటమి ఇద్దరి మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గత పది సంవత్సరాలుగా బీసీలకు అడుగడుగున అన్యాయం చేసింది. దేశంలో ఉన్నటువంటి డెబ్బై కోట్ల మంది బీసీల ఆకాంక్షలను పట్టించుకోలే. మొదటిసారి దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ నరేంద్ర మోదీ గారు ఓబీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధాన ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత బీసీలలో ఎన్నో ఆశలు వచ్చాయి. మొదటిసారి మా సామాజిక వర్గానికి సంబంధించిన మోదీ గారు అధికారంలో ఉన్నారు, ఈ దేశంలో ఉన్నటువంటి సమస్త బీసీ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి మేము భావించినాం. కానీ పది సంవత్సరాల కాలంలో ఓబీసీ సంబంధించినటువంటి మోదీ గారు ఓబీసీల మేలు కోసం ఒక్క చర్య కూడా తీసుకోలేదు. ఒక్క చర్య తీసుకోకపోగా బీసీల వ్యతిరేక చర్యలకు పాల్పడాడు. ఇవాళ డెబ్బై కోట్ల మంది బీసీల ఆకాంక్షలు పట్టించుకోలే, అడుగడుగున అన్యాయం చేశారు.
బీసీలను మోసం చేశారు, బీసీలను దగా చేశారు. ఇలా మోసము దగా చేసేయడానికి ఇది ఆరోపణ కాదు, దీనికి అనేక ఉదాహరణలు, సాక్ష్యాలు ఇలా మీ ముందు ఉంచదలుచుకున్నా. చట్టసభలో రిజర్వేషన్ పెట్టాలన్నాం, రిజర్వేషన్ పెట్టలే. కేంద్రంలో డెబ్బై రెండు మంత్రిత్వ శాఖలున్నాయి. ఒక్క మంత్రిత్వ శాఖ బీసీల కోసం, సంక్షేమం కోసం పెట్టాలన్నాం, ఒక్క ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టలే. ఈ దేశంలో జంతువులకు లెక్కలున్నాయి, బీసీలకు కులాల లెక్కలు తీయాలన్నాం, మా వాటా మాకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించాలన్నాం. కానీ బీసీ కులాల లెక్కలు అడిగితే ఇది దేశ సమగ్రతకే దెబ్బతీస్తుందని చెప్పి, ఇలా ఇది విదేశీ శక్తుల కుట్ర అని చెప్పి ఇలా కులాల లెక్కలు అడిగినటువంటి బీసీల మీదనే ఇలా నిందారోపణలు చేస్తున్నారు. అదేవిధంగా సామాజిక రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు, ఈ సామాజిక రిజర్వేషన్ను పరిమితి ఎత్తివేయాలి. దీనికి ఒక లక్ష్మణ రేఖ గీశారు, యాభై శాతం దాటొద్దని. ఈ లక్ష్మణ రేఖని ఎత్తివేసి ఎవరి జనాభా ఎంతో వారికి ఇయ్యాలన్నాం. ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రకారం ఇచ్చి చివరికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి, రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధంగా ఉన్నటువంటి అగ్రవర్ణ పేదల పేరుతోటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం ఇచ్చిండే తప్ప బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వలే. దీని ఫలితంగా ఏమైంది? బీసీలకు విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో తీవ్రని నష్టం జరిగింది. ఇది నరేంద్ర మోదీ గారు వ్యక్తిగతంగా చేసిందని మేము అంటలేము. నరేంద్ర మోదీ గారిని నడిపిస్తున్నటువంటి వ్యవస్థ ఒకటి ఉన్నది. నరేంద్ర మోదీ గారు పేరుకే బీసీ ప్రధానమంత్రి తప్ప, కానీ అగ్రవర్ణాల చేతిలో ఒక రిమోట్ కంట్రోల్ లాగా, అగ్రవర్ణాల చేతుల్లో కీలుబొమ్మలాగా ఉండి బీసీలకు అన్యాయం చేసిందిగా మేము భావిస్తున్నాం. ఈరోజు నిజంగా ఒక బీసీ బిడ్డ ప్రధానమంత్రి అయితే బీసీలకు కనీసం చట్టబద్ధమైన హక్కులు ఏమైనా కల్పించిరా? అందుకోసం ఇవాళ నరేంద్ర మోదీ గారు పది సంవత్సరాలు కల్పించలే, భవిష్యత్తులోనైనా కల్పిస్తాడే మేము అనుకున్నాం. కానీ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బీజేపీ జాతీయ మేనిఫెస్టో విజయ్ సంకల్ప్ పత్రతోటి పద్నాలుగు అంశాలను తీసుకొచ్చింది. ఆ పద్నాలుగు అంశాల్లో డెబ్బై కోట్ల మంది ఊసే లేదు. అలా డెబ్బై కోట్ల మందికి సంబంధించిన అదే లేదు. అందులో ఒకటే ఒకటి చెప్పారు, విశ్వకర్మ యోజన ద్వారా ఓబీసీలకు కొన్ని పదిహేను కులాలకు బ్యాంకు లింకుతోటి రుణాలు ఇప్పిస్తారట. ఇదా బీసీలకు చేసేటువంటి పరిస్థితి. ఇంత దిక్కుమాలిన చర్యలు, ఇంత బీసీలను అణచివేత చర్యలు, బీసీలను అడుగడుగున అవమానించి దగా చేసే చర్యలు చూస్తే మీకు బీసీలు ఏ విధంగా ఓట్లేయాలని అడుగుతున్నాం. బీసీలను గురించి ఆలోచించినటువంటి బీజేపీ పార్టీకి బీసీల ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు, బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇప్పటికీ ఇలా బహిరంగ సభల్లో పాల్గొంటున్నటువంటి మోదీ గారు అనేక మీడియా సంస్థలకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు కదా, ఎక్కడన్నా కన కనీసం తన పెదవులతోటి బీసీల గురించి మాట్లాడుతున్నారా?
ఇలా దేశంలో రిజర్వేషన్లు రద్దు చేస్తారని ఒక పెద్ద చర్చ జరుగుతుంది. ఒక పార్టీ రద్దు చేస్తుంది, ఒక పార్టీ రద్దు చేయనంటుంది. కానీ ఇక్కడ చూసుకుంటే ఇండియా కూటమి, మేము రాహుల్ గాంధీ గారిని భారత్ జోడో యాత్రలో కలిసాం. అదేవిధంగా ఢిల్లీలో దేశంలో ఉన్నటువంటి అన్ని ఓబీసీ సంఘాలను కలిసి మాకు కులగణనే ముఖ్యము, మాకు కులగణన ద్వారానే బీసీ కులాల లెక్కలు తెలుస్తాయి, బీసీ కులాల లెక్కలు తెలిస్తే మాకు రాజ్యాంగబద్ధమైన హక్కులు వస్తాయి, ఈ కులాల లెక్కలు లేకపోతే మాకు కోర్టులలో అన్యాయం జరుగుతుంది. మా బీసీ రిజర్వ్ ఓబీసీ రిజర్వేషన్లు ఇప్పుడు దేశంలో ఎట్లున్నాయంటే తుమ్మిత ఊసిపోయే ముక్కులు ఎక్కున్నాయి. దానికి చట్టబద్ధత లేదు. బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగబద్ధత లేదు, చట్టబద్ధత లేదు. కాబట్టి చట్టబద్ధత రాజ్యాంగబద్ధత కల్పించాలంటే కులగణన జరగాలి. ఆ కులగణన ఎన్డీఏ కూటమి చేయనంటుంది కాబట్టి ఇండియా కూటమి చేస్తుంటుంది. కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి ఇలా తేజస్వి యాదవ్ కావచ్చు, ములాయం సింగ్ యాదవ్ కొడుకు అఖిలేష్ యాదవ్ కావచ్చు, అదేవిధంగా కరుణానిధి వారసుడు స్టాలిన్ కావచ్చు, వాళ్ళు బీసీలు భాగస్వాములు ఉన్నటువంటి ఇండియా కూటమి బీసీ కులాల బీసీల ఆకాంక్షలు నెరవేరుస్తాం, బీ సామాజిక రిజర్వేషన్ల పరిమితిని ఎత్తివేస్తాం, అదేవిధంగా కులగణన చేసి బీసీ రిజర్వేషన్లు పెంచుతాం, అదేవిధంగా కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ తీసుకొస్తాం, బీసీలకు మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబుకోటా వేస్తామని స్పష్టంగా రాహుల్ గాంధీ గారు వారు హామీ ఇస్తున్నారు. హామీ ఇచ్చిన విధంగానే కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి మేనిఫెస్టోలో చేర్చారు. కాబట్టి దీన్ని విశ్వసిస్తున్నాం. ఎందుకు విశ్వసిస్తున్నాము అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో వాళ్ళు కులగణన చేయడానికి ఇవాళ కంకణబద్దులై వాళ్ళు జీవోలు తీశారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు, అదేవిధంగా క్యాబినెట్లో తీర్మానం చేసి నూట యాభై కోట్ల బడ్జెట్ ఇచ్చింది. అంతలోనే ఎన్నికల కోడ్ వచ్చింది. వాళ్ళు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కులగణన చేస్తున్నారు కాబట్టి మేము కాంగ్రెస్ ను విశ్వసిస్తున్నాం. కాబట్టి ఇండియా కూటమికి కాంగ్రెస్ కు ఈ ఎన్నికల్లో లోక్సభ ఎన్నికల్లో ఇవాళ సమస్త బీసీ సమాజం తరఫున మేము సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఏకగ్రీవంగా ఇవాళ ఇండియా కూటమికి ఇండియా కూటమి అధికారంలోకి వస్తేనే, కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తేనే డెబ్బై కోట్ల మంది హక్కులు రక్షించబడతాయి. లేకపోతే ఇండియా కూటమి అధికారంలో రాకపోతే ఇవాళ కోట్లాది మంది రిజర్వేషన్ వర్గాల హక్కులు కాలరాస్తాయి. ఇవాళ మేము అంటున్నాం, ఒక చర్చ జరుగుతుంది, ఒకటే నిమిషంలో ముగిస్తా. రిజర్వేషన్లు రద్దు చేస్తారని ఒకరు, రద్దు చేయమని ఒకరు. మేము అంటున్నాం వందకు వంద శాతం రిజర్వేషన్లు నీరు గారుస్తున్నారు. రిజర్వేషన్లు నీరు గారుస్తున్నానికి రెండు ఉదాహరణలు. గతంలో మండల్ కమిషన్ ఉద్యమం దేశవ్యాప్తంగా జరిగినప్పుడు వీళ్ళే ఒక రథయాత్ర తీసుకుని కమండల్ ఉద్యమాన్ని కృత్రిమంగా సృష్టించి మండల్ కమిషన్ రిజర్వేషన్ మండల్ కమిషన్ సిఫార్సులు అమలు చేయకుండా అడ్డు తగిలినారు.
మా నోటికాడి ముద్దను గుంజుకున్నారు. ఆ రోజు నుంచి మొదలుకుంటే మాకెప్పుడు ఓబీసీలకు రిజర్వేషన్ పెట్టిన ప్రతిసారి మాకు ప్రతిభ లేదు, మెరిట్ లేదు, మీరు గాడిదలతో సమానం, గుర్రాలతో సమానం అని చెప్పి గాడిదల మీద ఓబీసీ అని రాసి మా ఢిల్లీలో ఊరేగించారు. ఊరేగించిన దాంట్లో ఈ బీజేపీ శక్తుల కుట్ర ఉన్నది. అప్పటి నుంచి మొదలుకొంటే ఇప్పటి వరకు ఇవాళ ఏ ఏ కమిషన్ సిఫార్సు లేకుండా, ఏ జనాభా లెక్క లేకుండా అగ్రవర్ణాల పేదల పేరుతోటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎట్టబెట్టిర్రు. రిజర్వేషన్ల యొక్క మూల సిద్ధాంతం ఏంది? రిజర్వేషన్ల యొక్క మూల సిద్ధాంతం సామాజిక వెనుకబాటుతనం ఆధారంగా రిజర్వేషన్ పెట్టాలి. కానీ ఆ సామాజిక వెనుకబాటుతనం ఆధారాన్ని ఇవాళ ఎత్తివేసి ఆర్థిక వెనుకబాటుతనం ఆధారంగా ఇవాళ అగ్రవర్ణాలకు రిజర్వేషన్లు పెట్టిర్రు. అంటే రాజ్యాంగంలో మౌలికంగా ఈ రిజర్వేషన్ల లక్ష్యాన్ని నీరుగార్చి క్రమంగా ఈ పది శాతం ఆర్థిక వెనుకబాటు శాతం పది శాతం రిజర్వేషన్లు ఇరవై శాతం చేస్తారు. ఇరవై నుంచి ముప్పై చేసి ఈ సామాజిక రిజర్వేషన్ రద్దు చేస్తారు. ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ రద్దు చేసి ఈ అగ్రవర్ణాల పేదల పేరుతోటి ఇది చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా నీరు గార్చారు. ఈ నీరు గార్చేటువంటి కార్యక్రమాన్ని ప్రత్యక్ష ఉదాహరణే ఈ అగ్రవర్ణాల రిజర్వేషన్లు. కాబట్టి ఇవన్నీ ఆలోచించిన తర్వాతనే, అందరితో సంప్రదించిన తర్వాతనే సమస్త బీసీ సమాజం తరపున మేము ఏకగ్రీవంగా ఈ సమావేశంలో కాంగ్రెస్ కూటమికి ఈ ఎన్నికల్లో మద్దతు ఇస్తున్నాం. కాంగ్రెస్ కూటమి ద్వారానే బీసీల హక్కులు, రాజ్యాంగబద్ధమైన హక్కులు నెరవేరుతాయని చెప్పి మేము విశ్వసిస్తున్నాం. కాబట్టి బీ సమస్త బీసీ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఈ ఎన్నికల్లో మనమందరం బీసీలమంతా ఇలా కాంగ్రెస్ ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించవలసిందిగా మేము మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.